హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో, నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఏంటబ్బా చెట్లు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ మొక్కలు మావేనండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తోటలో, మామిడి తోటలో అయితే సపోటా చెట్లు కూడా అయితే అక్కడక్కడ ఉన్నాయన్నమాట. సో, నేనైతే ఈ వీడియో మా తమ్ముడిని తీసి పంపించమన్నాను. తోట ఎలా ఉందో ఒకసారి చూద్దాం అనిపించింది. సో, వీడియోలో అయితే ఇలా వచ్చింది. నా తమ్ముడిని ఏంటంటే మార్నింగ్ టైంలో తీసి పంపించరా బాగుంటుంది లైటింగ్ అని చెప్పి చెప్పిన. వాడేం చేశాడంటే ఈవినింగ్ టైంలో తీసినాడు. కొంచెం క్లారిటీగా, కొంచెం అంటే సూర్యుడికి ఆపోజిట్గా తీసినప్పుడు ఈ కొంచెం బ్లర్గానైతే వచ్చింది. అంత క్లారిటీగానైతే అనిపించలేదు. ఫోన్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇంకా నా తమ్ముడు తీసేటప్పుడు ఎలా పడితే అలా తీసాడు. ముందే చెప్పాడు, నేను తీసి పంపిస్తాను, నువ్వు మళ్ళీ తప్పులు పట్టకూడదు అనేసి. ఇంకా సరేలే, చాలా పెద్దగా పంపించాడు. ఎక్కడ బాగుందో అక్కడ మాత్రమే కొంచెం కొంచెం క్లిప్స్ అయితే కట్ చేసుకొని సో మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. అందుకోసం అయితే చిన్న వీడియో మీకోసమే షేర్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి మాతక పూలండి. ఇవైతే శివుడికి చాలా ఇష్టం. ఈ పూలు అయితే శివుడికి పెడతారు. చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియదు కాబట్టి చెప్తున్నాను. గ్రీన్ కలర్ అడవిలో ఎంత బాగా రెడ్ కలర్లో ఎంత న్యాచురల్గా వచ్చినాయి మాతక పూలు. చాలా అద్భుతంగా అందంగా కనిపిస్తున్నాయి అడవిలో. చాలా బాగుంటాయి నిజంగా. మా తోట పక్కలోనే ఉన్నాయి ఈ మొక్కలైతే. సో ఈ పూలైతే ఇంకా శివుడికి చాలా ఇష్టం. ఇంకా ఇక్కడ మా తోట అయితే చూడండి, మామిడి తోట. అలాగే మునగ చెట్లు కూడా చాలా ఉన్నాయండి. సో ఈ మునక్కాయల వల్ల, మునగాకు వల్ల ఎంత మంచి, చాలా మంచి హెల్త్ ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఈ మునక్కాయ, మునగాకులు అన్నది మనకి విలేజ్లో అయితే చాలా న్యాచురల్గా అయితే దొరుకుతాయి. సిటీలో ఉండే వాళ్ళకైతే నిజంగా అవి ఎన్ని మందులు కొట్టి ఎన్ని విధాలుగా మనకు వచ్చేప్పటికి అవి చాలా కెమికల్స్తో మిక్స్ అయ్యి బాగా వస్తాయి మనకు వచ్చేప్పటికి. ఇంక ఈ సిటీలలో వచ్చినప్పటికి అవి సగం ప్రోటీన్ అన్నది అయిపోయి ఉంటుంది ఆడేసి ఈడేసి. సో అందుకోసం మనకి సిటీలో ఫుడ్ తినే వాళ్ళకి ఒక రకంగా ఉంటారు, విలేజ్ ఫుడ్ తినేవారు ఇంకొక రకంగా ఉంటారనమాట. వాళ్ళంత స్ట్రాంగ్ అయితే మనం ఉండలేము. ఇంకా జాంకాయలు చూసారు కదా, న్యాచురల్గా ఎంత బాగున్నాయో, నిజంగా చాలా బాగుంటాయండి. ఈ జామకాయ వల్ల కూడా మంచి హెల్త్ ప్రయోజనాలు అయితే ఉన్నాయి. దీంట్లో కూడా మంచి విటమిన్ అయితే ఉంటుంది. ఇక ఇదైతే తోట మాదండి, చూసారు కదా. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు తీసుకొస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతాయి. ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి ఏంటి అన్నది మా నాన్న తీసుకెళ్ళి మా నాన్నతో వీడియోలో డైరెక్ట్గానే అడిగిస్తానండి. చూడండి, మంచి ప్రకృతి అందంగా ఎంత న్యాచురల్గా పండిండే ఫ్రూట్స్ చిలకలు కూడా తిన్నాయి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching.